ఇలా మనం ఆలోచించుకున్నట్టయితే ఆవు పాలు, ఆవు నెయ్యి, ఆవు పెరుగు, పత్రాల్లో ఆవిడికి మారేడు బాగా ఇష్టం. వనస్పతిస్తవ వృక్షోధ బిల్వః, కాబట్టి మారేడు పత్రం బాగా ఆవిడికి ఇష్టం. వీటితో జాగ్రత్తగా చక్కనైనటువంటి భక్తి శ్రద్ధల్ని చూపిస్తూ అర్చన కానీ చేస్తే నాకు ఇష్టమైనటువంటి వాటిని ఈ పిల్ల ఎంత బాగా తెచ్చి ఈ విధంగా నాకు అర్చన చేస్తోంది అని పరమానందపడిపోతుంది. ఇందాక చదువుకున్నటువంటి లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం అనే శ్లోకంలో క్షీర సముద్రరాజతనయాం అంటే పాలసముద్రం నుంచి పుట్టింది ఆవిడ. పాలసముద్రంలో ఈవిడతో పాటు ఇంకా 21 మంది పుట్టారు. ఆ 21 మంది ఈవిడికి తోబుట్టువులే అవుతారు, సాక్షాత్తు చంద్రుడితో సహా. అంచేత మంచి బంధు బలగం, మంచి తోబుట్టుల బలం ఉన్నది ఎవరికంటే లక్ష్మీదేవికి, విష్ణువుకి లేనే లేరు. అయినా నాకింతమంది బంధు బలగం ఉంది జాగ్రత్త అని ఎప్పుడూ విష్ణువుని అనదు. ముకుంద ప్రియాం, విష్ణువుకి ఈవిడంటే చాలా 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 ఇష్టం. కాబట్టి లక్ష్మీ అర్చనని akshaya tritiya లేదా akshaya tritiya నాడు కానీ చేస్తే లక్ష్మీదేవి తనకున్నటువంటి సంపదైన భర్త చక్కగా చూసుకునేటటువంటి ధనాన్ని ఇస్తుంది, ధనాన్ని సంపాదించుకోగలిగినటువంటి బుద్ధిని ఇస్తుంది, గెలవగలననేటటువంటి నమ్మకాన్ని అంటే ఆ విశ్వాసాన్ని బాగా ఇస్తుంది. ఎక్కడైనా ఓ సందర్భంలో ఓడిపోయినట్లయితే నిరాశ, నిస్పృహ, ఆత్మహత్య ఆలోచన పొరపాటును కూడా కలగనే కలగచేయదు.